ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
రూరల్ మండల కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామన్నారు.
రైట్, ఓకే, వస్తాను. రైట్ రైట్, వస్తాను. కొంచెం మీటింగ్లో ఉన్నాను, ధర్నాలో వస్తాను.
అదేవిధంగా పట్టణాల్లో, నగరాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామన్నారు.
కొంచెం లోగా తిప్పు, నాది తిప్పు.
4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామంటే ఇవాళ ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఇవాళ ఇసుక, ఇటుక, ఇనుమంతా కూడా ధరలు పెరిగినాయి కాబట్టి 5 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇవాళ మొదటి దశగా గ్రామ సచివాలయం దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర, ఆర్టీఓ కార్యాలయం దగ్గర, కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా ప్రభుత్వానికి అంతా కూడా చెవిన పడలే. అందుకే మహానాడు కార్యక్రమంలో కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చినటువంటి వాగ్దానాల హామీల పరిష్కారం కావాలంటా ఉన్నాం. అందుకే ఇవాళ ఇళ్ల స్థలాలకు సంబంధించి గత ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. 33 లక్షల మందికి రాష్ట్రంలో ఇవాళ పట్టాల కాగితాలు ఇచ్చినా కానీ ఎక్కడగల ఇళ్ల నిర్మాణం చేపట్టలే. అది కూడా వంకలు వాగులు. ప్రభుత్వం 1,80,000 మాత్రమే ఇచ్చింది.
లోగా తిప్పు నీది,
1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఆ పక్క తిప్పురా, ఆ పక్క.
30,000 రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా, 4 లక్షలు అన్నాడు కాబట్టి మేము 5 లక్షల రూపాయలు అడుగుతా ఉన్నాం. ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు కావాలి. 5 లక్షల రూపాయలు లేకుంటే ఇల్లు కట్టుకోలేరు. అందుకే తక్షణమే ఇవాళ రెండవ దశ కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. మా సహనానికి పరీక్ష పెట్టద్దండి. రానున్న కాలంలో అని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా సూపర్ 6 పథకాలు అమలుపరచాలి. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ రైతు సుఖీభవ అనేటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాడు ఆయన. 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం చేయాలి అంటే ఇంతవరకు కూడా 20,000 రూపాయలు ఇవ్వలే. ఇవాళ పాపం రైతులంతా కూడా పై చూస్తా ఉన్నారు. ఇవాళ వర్షాకాలం స్టార్ట్ అవుతా ఉంది, అయినా కూడా వర్షాలు కూడా వెనక్కిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకే పెట్టుబడి సహాయం చేయాలి. అదేవిధంగా ఇవాళ తల్లికి వందనం ఇస్తామన్నాడు, తల్లికి వందనం ఇవ్వలే. ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తానన్నాడు, అది కూడా ఇవ్వలే. 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పాడు, నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఇవన్నీ కూడా పరిష్కారం కావాలి. ఇవాళ సూపర్ 6 పథకాలు వెంటనే అమలుపరచాలని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.